ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి చిన్న తిరునాల మహోత్సవంపై గ్రామస్తులతో ముఖాముఖి చర్చ ఏర్పాటు చేసిన ఎస్ఐ అర్జున్ రావు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్ పి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ శ్రీ తిరుపతమ్మ అమ్మవారి తిరునాళ్ల జాతర అనేది భక్తుల మనోభావాలకు దగ్గరగా ఉంటుంది కాబట్టి రాజకీయాలకు అతీతంగా గ్రామస్తులు సహకరించి వైభవంగా అమ్మవారి యొక్క పసుపు కుంకుమల కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తారని ఆశిస్తున్నామని అన్నారు. ఈ రోజు సాంకేతికత విజ్ఞానాన్ని అందిపుచ్చుకుని కమిషనర్ వారు ఎక్కడికెక్కడికి ఫోర్స్ ను ఉపయోగించడం జరిగినది. కావున గ్రామస్తులు కూడా ఈ విషయాన్ని గుర్తించి అమ్మవారి యొక్క చిన్న తిరునాల మహోత్సవాన్ని విజయవంతం చేస్తారని కోరుతున్నానని సర్కిల్ ఇన్స్పెక్టర్ పి వెంకటేశ్వరరావు కోరారు.
మిగతా ఆర్ఎన్బి అన్ని డిపార్ట్మెంట్ కూడా వచ్చి ఉన్నారు సార్. పంచాయతీ నుంచి ఎంపీడీఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, డిటి గారు కూడా వచ్చి ఉన్నారు సార్. సో దీని మీద మనం ఇప్పుడు ఈ కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నాం సార్. అలాగే ఇప్పుడు మన ఎలక్ట్రికల్ ఈ గారు కూడా మాట్లాడారు సార్. ఇప్పుడు వరకు అసలు ఆ పొజిషన్, ఆ ప్రభలు అనేది హైట్ ఎంత ఉండాలి ఏంటని కూడా దాని గురించి చెప్పారు సార్.
నా పేరు పూర్ణచంద్రరావు. అయితే 17వ తారీఖు మన ప్రభ బళ్ళు బయలుదేరినప్పుడు మా బండి ఆ బళ్ళు వెనకాల స్టాండ్ బైగా పంపిస్తున్నామండి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అలాగే.
కార్యక్రమంలో భాగంగా గ్రామ పెద్దలు, వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. మనందరి సమన్వయంతో ఈ చిరుతిరునాళ్ళ కార్యక్రమంలో భాగంగా ఈ పసుపు కుంకుమ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించాలని, ఈ జరిపించే క్రమంలో ఎక్కడ ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒక క్రమశిక్షణతో జరగాలని, భక్తి ప్రపత్తులతో జరగాలని, తద్వారా అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ చేకూరాలని మనం కోరుకుంటున్నాం. ఆ కోరుకునే క్రమంలో పార్టీలకు అతీతంగా, హోదాలకు అతీతంగా మన అందరం కూడా సాంప్రదాయంగా జరిగేటటువంటి ఈ కార్యక్రమాన్ని అందరి సమన్వయంతో చేసుకుందాం. అంతేగాని నేను బాగా చేయాలి, నేను బాగా చేయాలని పోటీతత్వంతో ఘర్షణలకు వెళ్ళి కొట్లాటలు జరిగి కేసులు పెట్టుకొని ఇబ్బంది పడేదానికంటే అమ్మవారి ముందు మనందరం భక్తులుగానే ఉండాలి తప్పితే కానీ ఆ కార్యక్రమంలో ఎక్కడ హోదా అని కానీ ఇంకోటి ఇంకోటి అని ఎక్కడ కనిపించకూడదు. ఎప్పుడైతే ప్రెస్టేజ్కి వెళ్ళామో దానిలో పంతాలు పెరిగి గొడవలు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్న ఆర్డీఓ గారు ఆలయ ప్రాంగణంలో మీటింగ్ కండక్ట్ చేసి గతంలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ గురించి డిస్కస్ చేశారు. ఈ కార్యక్రమం అంతా మీ అందరి చేతుల్లో, ఉంటుంది. మీరు ఎంత సంయమనంతో ఈ కార్యక్రమం చేస్తే అంత ప్రశాంతమైన వాతావరణంలో ఈ సాంప్రదాయాన్ని ముగించుకోవచ్చు. మేమందరం కూడా మీకు ఈ కార్యక్రమానికి అవసరమైనటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి.
తిరుపతమ్మ చిన్న తిరునాళ్ళు మహోత్సవానికి అనిగండ్లపాడు నుండి పుట్టిల్లు, అమ్మవారి పుట్టిల్లు అయిన అనిగండ్లపాడు నుండి పసుపు కుంకుమ బళ్ళు ఆ మహోత్సవానికి ఏర్పాటు చేసిన ఈ బందోబస్తులో భాగంగా ఈరోజు అనిగండ్లపాడు గ్రామస్తులు పెద్దలతో పీస్ కమిటీ అని ఒక ఫామ్ చేసి ఆ రోజు బళ్ళు ఏ విధంగా వెళ్ళాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వారి నుండి సూచనలు తీసుకుంటూ ఆ ఊరి పెద్దలని ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతున్న వాళ్ళ ఆచారము, వాళ్ళ కట్టుబడి ప్రకారము మేము తగిన బందోబస్తు ఏర్పాట్ల నిమిత్తం ఈరోజు ఇక్కడికి వచ్చాము. వాళ్ళతో మేము ఇంటరాక్ట్ అయ్యాము, చేసి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ మేము చెప్పాము వాళ్ళకి. ఈ బందోబస్తు, ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి ప్రజల కృషి, ప్రజల సహకారం మాకు చాలా అవసరం.